Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. సో ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో వచ్చేటప్పటికి ఈ కనిపించే గొర్రెలు వచ్చేసి మొత్తం ఇక్కడ ఇప్పుడు స్క్రీన్ మీద కనిపించేటివి వంద ఇరవై ఎనిమిది గొర్రెలు ఉన్నాయి. నూట ఇరవై ఎనిమిది గొర్రెలు అనేటివి ఉన్నాయన్నమాట. దీంట్లో నుంచి మన తెలంగాణ రైతులు వచ్చేసి గొర్రెలు కొన్నారు. సో వంద గొర్రెలు వాళ్ళకి నచ్చిన గొర్రెలు అనేటివి లాక్కున్నారు. అంటే యాక్చువల్గా మొత్తం కట్ట రెండు వందల పది ఉన్నాయన్నమాట. దాంట్లో నుంచి వంద గొర్రెలు లాక్కోవడం జరిగింది. సో తెలంగాణ నుంచి రైతులు ఫోన్ చేసి ఇలాగా మేము శనివారం రోజు వస్తున్నాం, నాకు మనకు మంచి కట్టలు ఉంటే చూడండి అని చెప్పారు. సో అటుపక్క నెల్లూరు చుట్టుపక్కల ఉండే పల్లెలు మొత్తం తిరిగేసాం. సో ఫస్ట్ నేను తిరుగుతాను, దాని తర్వాత ఉండే ఇన్ఫర్మేషన్ రైతులకు చెప్తానన్నమాట. సో అలా తిరుగుతా వెళ్ళేటప్పటికి మనకి కట్ట అనేటివి సో బ్రదర్ చూసి వీడియోలో చూసి నచ్చి వచ్చింది ఒక కట్ట, ఇక్కడ వచ్చాక కొన్నది ఇంకో కట్ట అండి. సో యాక్చువల్గా ఇది కొనడానికి రాలేదు ఆయన, వేరే కట్ట చూసి బాగా నచ్చి ఆయన బాగున్నాయనేసి చెప్పుకొని వచ్చారు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ గొర్రెలు ఇప్పుడు చూస్తున్న గొర్రెలు చూసి ఆయనకి నచ్చాయనేసి బేరాలు చేసుకున్నారు. సో శనివారం రోజు అయితే చాలా ఈదురు గాలులు, అసలు బయట కూర్చోలేకపోయినా నిలబడలేకపోయినా అంతటి గాలులు వస్తున్నాయన్నమాట. పల్లెల్లోనే ఉన్నాం ఆ రోజంతా, శనివారం రోజు బయట తిరుగుతూ ఉన్నాం. సో ఇప్పుడు స్క్రీన్ మీద ఇప్పుడు మీరు చూస్తూ ఉండేటివి ఇప్పుడు సెలక్షన్ అయిపోయినాయి అనమాట. సో ఆ గొర్రెలన్నీ లోపలేసి వాళ్ళకి నచ్చిన గొర్రెలు వాళ్ళు లాక్కున్నారనమాట. లాక్కున్నాక మిగతా గొర్రెలన్నీ బయటికి తోలేసి ఈ వంద గొర్రెలు మళ్ళీ ఆ తోటలోనే తోలినాం. ఇప్పుడు ఇవన్నీ సెలక్షన్ మీద చేసి బళ్ళకు అనేటివి ఎత్తడానికి రెడీ అయినాయి అనమాట. సో ఇక్కడ ఏంటంటే రైతులు ఈయనకు ఒక చిన్న ఇది జరిగింది ఇక్కడ. సో బ్రదర్ శనివారం రోజు వస్తున్నాను అనేసి చెప్పారు. ముందుగానే ఫోన్ చేసి, గురువారం ఫోన్ చేసి శనివారం రోజు వస్తున్నావునా అన్నారు. సో నేను ఏదైతే ప్రాబ్లం చెప్పాను అంటే శనివారం రోజు వస్తే బళ్ళు మీకు దొరకకపోవచ్చేమో అన్నాను. సో అలాగే జరిగింది. అంటే శుక్రవారం సంతలో ఉండే పెద్ద బళ్ళన్నీ బయటికి వెళ్ళిపోయినాయి. సో ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే మా చిన్న బళ్ళు తెప్పించాము, కాకపోతే ఈ జీవాలు మొదటిసారిగా బండికి ఎత్తేటప్పుడు భయం వేసింది నాకు. అంటే అంత సైజు ఉన్నాయి గొర్రెలు. చిన్న బండికి అయితే యాభై ఎనిమిది గొర్రెలు వేసిన రోజులు ఉన్నాయి మనం ఈ బొలెరోకి, అశోక్ లైలాండ్ బళ్ళకి. కానీ ఈ గొర్రెలు పద్దెనిమిది గొర్రెలు కింద వేసేటప్పటికే దడ పుట్టిందన్నమాట. సో ఆ సైజులో ఉన్నాయి గొర్రెలు. బేరాలు అయితే చాలా బాగానే జరిగినాయి.
చుట్టుపక్కల ఉండే గొర్రెలన్నీ చూపించాను బ్రదర్కి. సో ఆయన ఏదైతే కట్టా చూసి వచ్చారో ఫస్ట్ అదే కట్ట చూపించాను, నచ్చాయి అన్నారు. సో మనసులో పెట్టుకున్నారు. ఫైనల్గా ఈ కట్ట చూడనంత వరకు అవే కొందామనేసి మాట్లాడుకున్నారు. ఈ కట్ట చూసిన తర్వాత మళ్ళీ వాళ్ళు మనసు మార్చుకున్నారు. మనం అక్కడ నిలబడేసి మాట్లాడుతూ ఉంటే ఒకటి ఈయనుంది సార్, మనం నచ్చి బేరం చేసిన తర్వాత తోటలోకి వదిలేటప్పటికి ఇంకొకటి ఈనింది. సో అది వాళ్లకు కలిసి వచ్చిందనమాట. సో పెద్ద బండి రాలేదు ఈరోజు, ఇక్కడ కనిపిస్తుంది కదా, బళ్ళు కూడా చూపిస్తాను. సో ట్రాన్స్పోర్ట్ కొద్దిగా ఇబ్బంది అయింది బ్రదర్కి, అయినా కానీ ఒక్కటి కూడా ఒక్క జీవం కూడా డ్యామేజ్ కాలేదు. సో హ్యాపీగానే వెళ్ళింది. సో మనం చెప్పేది ఏంటంటే, మీరు ఎవరైనా రైతులు బయట నుంచి గొర్రెలకు రావాలనుకున్నప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు ఇంకా ఒక ఐదు వందల నుంచి ఆరు వందల గొర్రెల దాకా చుట్టుపక్కల రైతుల దగ్గర ఉన్నాయి. సో మొత్తానికి ఒక వంద కిలోమీటర్ల చుట్టుపక్కల్లో, ఈ నెల్లూరు చుట్టుపక్కల ఒక ఏరియాలో రెండు వందలు ఉన్నాయి, ఒక ఏరియాలో మూడు వందలు ఉన్నాయి, ఒక ఏరియాలో యాభై ఉన్నాయి, ఒక ఏరియాలో అరవై ఉన్నాయి, అలాగా అన్నమాట. సో ఈ రకంగా గొర్రెలు అయితే ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు మన నెంబర్ టైటిల్ దగ్గర స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. రైతుల దగ్గరికి వెళ్ళేసి మీరే బేరాలు చేసుకోవచ్చు. సో సెలక్షన్ గురించి మాట్లాడతాను నేను, అంటే బళ్ళ గురించి. సో గురువారం రోజు రాబాకండి, అలాగే శనివారం రోజు రాబాకండి. ఎందుకంటే సంతకు వెళ్ళే వాళ్ళు ఉంటారు, అందుకనేసి రైతులు ఇళ్ళ కాడికి రానివ్వటం లేదు. వాళ్ళు వచ్చి గొర్రెలు లాక్కునేసి ఇవి చూసి అవి చూసి అన్నీ చేసి మళ్ళీ వాళ్ళు పోయి సంతకు పోయి చూసుకుని వస్తామంటారు. మాకు వద్దు ఆ తలనొప్పి, తీసుకొని పో అనేసి ముఖం మీదే చెప్పేస్తున్నారు రైతులు. అంటే ఈ గూడూరుకి చుట్టుపక్కల ఒక డెబ్బై ఎనభై కిలోమీటర్ల లోపల ఉండేవాళ్ళు ఆ మాట అంటున్నారనమాట. ఆ గూడూరుకి వంద కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉండేవాళ్ళు ఎప్పుడైనా రాండి అంటున్నారు. సో శనివారం ఎందుకు వద్దు అంటే, ఈ రకంగా బళ్ళు బయటికి వెళ్ళిపోయాయి అనుకోండి, పెద్ద బళ్ళు కావాలా మీకు, బండి దొరకలేదు, అప్పుడు కష్టం అవుతుందన్నమాట. సో ఇక్కడ రెండు బళ్ళు వేసినా కానీ ఇంటి జీవాలు నిన్న శనివారం రోజు పొద్దున దిగాయి, పది గంటలకి ఆ టైంకి దిగాయి. అప్పుడు దాకా నాకు కొద్దిగా టెన్షన్గానే ఉండింది, సో జీవం ఏమైనా ఇబ్బంది అవుతుందేమో అనేసి. ఎందుకంటే కింద ఒక ఇరవై ఐదు, పైన ఇరవై ఐదు, కింద వచ్చేసి ఇరవై ఎనిమిది ముప్పై దాకా వేస్తాం గొర్రెలు. అలాంటిది ఇప్పుడు వేసే బండిలో పద్దెనిమిది గొర్రెలు వేస్తేనే కింద టైట్ అయిపోయిందనమాట. సో అట్టా అట్టా చేసి మొత్తానికి ఎక్కించాం బండికి. రెండు బళ్ళలో కలిపి వంద గొర్రెలు, పదమూడు పిల్లలు, దీంట్లో ఒక మూడు పిల్లలు, దాంట్లో ఒక మూడు పిల్లలు పెట్టి మిగతా పిల్లలు వాళ్ళు తెచ్చిన కార్లో, అది వెనకాల కనిపిస్తుంది కార్, ఆ కార్లో వేసేసాం. అంటే టైట్ అయిపోయింది, అంత టైట్ అయిపోయింది, అంత పెద్ద గొర్రెలు అనమాట అవి. సో మొత్తానికి మంచిగానే సెట్ అయిపోయి సెట్ అయిపోయేసి నీట్గా దిగేశారు. జస్ట్ ఈ వీడియో ఎడిట్ చేయక ముందు కూడా నేను బ్రదర్కి కాల్ చేశాను, అన్నీ నీట్గానే దిగాయనా అనేసి చెప్పారన్న వచ్చేసి. సో మొత్తం రెండు వందల పది జీవాలు అండి ఇవి కట్ట వచ్చేసి. దాంట్లో నుంచి వంద గొర్రెలు బ్రదర్ పట్టుకున్నారు. బేరం వచ్చేటప్పటికి ముప్పై నాలుగున్నర చెప్పారండి ఆయన. సో అది అదృష్టం, కొనేవాళ్ళ అదృష్టం అన్నమాట. ఇప్పుడు ఇక్కడికే ఇది ఈ బండికి వచ్చేసి ముప్పై చిల్లర వేసినాం, కింద పద్దెనిమిది పైన ఒక పద్దెనిమిది వేసున్నాం. ఆ బండి ఫుల్ అయిపోతే మళ్ళీ ఈ బండికి వేసిన తర్వాత దాంట్లో కొద్దిగా చిన్న సైజులో ఉండేటివి మళ్ళీ వేసుకుందాం అనేసి ఆపేసాం. అది అంత టైట్ అయిపోయింది అనమాట బండి వచ్చేసి. సో ఈ రైతు కూడా అమ్మే వ్యక్తి బేరం గట్టిగా నిలబడుకొని ఉన్నారు. మళ్ళీ కొనేవాళ్ళ అదృష్టం అది, ఆయన ప్రైజ్కి ఇచ్చేశారు. జత వచ్చేసి ఇరవై ఎనిమిది వేలకి ఇచ్చారండి. జత ఇరవై ఎనిమిది వేలు గొర్రెలు వచ్చేటప్పటికి. సో ఇకపోతే ఇందాక చెప్పినట్టుగా ఇంకొక ఐదు వందల నుంచి ఆరు వందల గొర్రెల దాకా చుట్టుపక్కల రైతుల దగ్గర ఉన్నాయి. కావాలనుకునే వాళ్ళు కాల్ చేయండి. ఈ రకంగా మీకు ట్రాన్స్పోర్ట్కి సంబంధించిన బళ్ళు ఇవన్నీ మాట్లాడేసి దగ్గరుండి మీకు పేపర్ వర్క్ ఏదైనా కావాలంటే ప్రతి ఒక్కటి చేసి పెడతాం. సో నెంబర్ అయితే మనది కనిపిస్తూ ఉంది. సో ట్రాన్స్పోర్ట్ ఎంత దూరమైనా కానీ వెహికల్స్ అరేంజ్ చేసి పంపిస్తాం, నీట్గానే పంపిస్తూ ఉంటామండి. సో కాల్ చేయవచ్చు మీరు కూడా. సో రైతు మాట్లాడి ఉన్నారు, ఆయన్ని కూడా ఒకసారి విందామండి. నమస్తే అన్న, ఏం పేరు అన్నారన్నా?
నమస్తే అన్న, నా పేరు శివయ్య.
శివన్న. అన్నా సిద్ధు,
నా పేరు సిద్ధు. శంకర్. నా పేరు శంకర్. శంకర్
శంకర్. ఎక్కడన్నా మనది? తెలంగాణ
మాది నిజాం సాగర్ మండల్, వడ్డేపల్లి గ్రామం,
కామారెడ్డి డిస్టిక్.
కామారెడ్డి డిస్టిక్.
కామారెడ్డి జిల్లా నుంచి వచ్చున్నారు.
అవును,
సో రెండు బళ్ళకు జీవాలు ఎత్తున్నాం ఈరోజు మనం.
అవును, జీవాలు ఎత్తాము.
ఎన్ని గొర్రెలు అన్నా ఇవి?
వన్ హండ్రెడ్, ఒక వంద.
వంద గొర్రెలు. పిల్లలు ఎన్ని వచ్చాయన్నా?
పిల్లలు పదమూడు.
పదమూడు పిల్లలు వచ్చాయి.
పదమూడు,
ఇప్పుడు ఈరోజు రెండు ఇన్నాయి పొద్దున్నే.
అవును.
సో మొత్తం ఎన్ని గొర్రెలు అన్నా కట్టాది మనం చూసింది రైతు దగ్గర?
రెండు వందల పది ఉండే కానీ వంద మాకు ఇచ్చి ఇంకొక వంద పదక కట్ట ఉంచుకున్నాను.
రెండు వందల పది గొర్రెల నుంచి ఈ వంద గొర్రెలు మీరు సెలక్షన్ చేసి తీసుకున్నారు.
ఒక కట్ట మాకు ఇచ్చాడు. అవును.
సో మొత్తం ఎన్ని గొర్రెలు చూసామన్నా కట్ట మొత్తం?
ఓ వెయ్యి గొర్రెలు దాకా చూసాం పొద్దున.
ఉన్నాయి గొర్రెలు అయితే ఉన్నాయి, సూడు గొర్రెలు, పిల్లల గొర్రెలు అన్నీ ఉన్నాయి.
మస్తుగానే ఉన్నాయి.
శంకర్, సో బేరాలు ఎలా ఉన్నాయి? నాకు కట్ట కట్టలు మొత్తం చూస్తున్నారు కదా,
ఇక లేవు, రీజనబుల్ కొట్టే బేరాలు బేరం
గొర్రెని బట్టి బేరం ఉంది. సో మనది కట్ట ఎంత పడిందన్నా బేరం?
పడ్డది పద్నాలుగు వేలు.
ఇరవై ఇరవై ఎనిమిది జత.
పద్నాలుగు వేలకు ఒక గొర్రె, పద్నాలుగు వేలకు ఒక గొర్రె
ఇరవై ఎనిమిది వేలు జత, ఒక్కొక్కటి పద్నాలుగు వేలు లెక్కన పడింది. సో బేరం ఎంత చెప్పారన్నా?
చెప్పారు. ఇక రీజనబుల్ ఏదో కానీ ఇక
ముప్పై నాలుగు ముప్పై నాలుగు
అది కూడా తెలిస్తే అవతల వాళ్ళకి ఎంతవరకు బేరం చెప్పొచ్చు
ముప్పై నాలుగు వేలు చెప్పారు.
ముప్పై నాలుగు వేలు జత.
అనేది.
ముప్పై నాలుగు వేలు చెప్పారు జాతకు.
ముప్పై నాలుగు వేలు బేరం చెప్పేసి ఇరవై ఎనిమిది వేలకు అనేది ఫైనల్గా తెగింది ఇది.
ఫైనల్ అయింది.
సో ట్రాన్స్పోర్ట్ వాళ్ళకి కష్టం అవుతుంది ట్రాన్స్పోర్ట్ గురించి చెప్తే. పెద్ద బండి దొరకలేదు మీకు ఈరోజు, అందుకనేసి చిన్న బళ్ళు తెచ్చాం.
అవును,
సో ఈసా ఇదే బాడుగా ప్రతిసారి పోవాలంటే వాళ్ళకి గిట్టుబాటు కాదు. ఈరోజు ఏదో నా మీద అభిమానం ఏదో వచ్చేసారు ఈరోజు. మామూలుగా అయితే ఈ బాడుగ ఉండదు రెండు బళ్ళకి. పెద్ద బండికి అయితే సరిపోతుంది. పెద్ద బండి వచ్చేసి నలభై వేలు అయిపడింది మీకు బాడుగా, వితౌట్ టోల్ గేట్లు. టోల్ గేట్లు కూడా వాళ్ళదే తీసుకుంటారు, పోలీస్ ఖర్చులు మీది మీది ఉంటుంది.
పీస్ ఉంటుంది, మేము చేసుకో.
నలభై వేలు పడింది అది ఆ రకంగా చూసుకుంటే. సో ఎలా ఉన్నాయి నా గొర్రెలు?
బాగున్నాయి.
సో నాకు కూడా ఈరోజు ఏంటంటే రెండు కట్టలు కూడా టైట్ అయిపోయినాయండి, అంటే అంత సైజు ఉన్నాయి గొర్రెలు. మీరిద్దరు ఎత్తారు కదా, ఎలా ఉన్నాయి నా గొర్రెలు?
మంచిగా అన్న.
సైజులే సైజునా వెయిట్ ఎంత ఉంటుంది ఒక్కొక్కటి?
సై సైజు సైజు బట్టి ఉన్నాయి. హైట్గా సైజు బట్టి మంచిగా ఉంది.
సైజు బాగున్నాయి, సంతోషం అన్న. ఇంకా ఫోర్ హండ్రెడ్ జీవాల దాకా ఇక్కడ ఉన్నాయండి పల్లెల్లో, చుట్టుపక్కల పల్లెల్లో చూడొచ్చు. బ్రదర్ మీరు వెళ్ళేసి మళ్ళా రావాలనేసి కోరుకుంటున్నాం.
Okay, thank you, thank you very much.